తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
సమంతతో విడిపోవడం గురించి సినీ నటుడు నాగచైతన్య కీలక విషయాన్ని వెల్లడించారు. విడాకులు తీసుకోవాలనేది రాత్రికి రాత్రి తీసుకున్న నిర్ణయం కాదని, ఎన్నో రోజులు చర్చించుకున్న తర్వాత ఇద్దరం విడిపోవాలని నిర్ణయించుకున్నామని తెలిపారు. ఇక తమ విడాకుల అంశం ఇతరులకు వినోదంగా మారిందని చైతు కొంచెం అసహనం వ్యక్తం చేశాడు. తమ విడాకుల అంశంపై ఎన్నో గాసిప్స్ రాశారని, తన మీద నెగిటివ్ కామెంట్స్ చేసేవారు ఇకనైనా వాటిని ఆపేయాలని కోరారు. మీ భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాలని హితో పలికారు. తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో నాగచైతన్య స్పందిస్తూ ఇప్పటికైనా వీటిని ఆపేయాలంటూ కోరారు. మరోపక్క విడాకులపై ఎన్నో వార్తలు, రూమర్స్ కూడా వచ్చాయి. అప్పుడే నేను అందరి ముందుకొచ్చి మాట్లాడటం కరెక్ట్ కాదనిపించింది, అందుకే మాట్లాడలేదు. అప్పటికీ కొన్ని ఈవెంట్స్లో విడాకుల గురించి అడిగారు, అడగొద్దని, దాని గురించి మాట్లాడొద్దని రిక్వెస్ట్ చేసినా కూడా వినలేదు. మళ్లీ మళ్లీ అదే గాయాన్ని గెలుకుతున్నారు. మా నిర్ణయాన్ని ఎవరూ గౌరవించలేదు. ఇప్పటికీ మా విడాకుల వార్తలకు, కామెంట్స్కు ఎవరూ ఫుల్ స్టాప్ పెట్టడం లేదు. ఎక్కడైనా ఆపండి. విడాకులు తీసుకున్నందుకు నేనేం క్రిమినల్ కాదు, నేను కూడా విడాకులు తీసుకున్న కుటుంబం నుండే వచ్చాను. అందుకే ఇద్దరం ఎన్నోసార్లు ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాం. రాత్రికి రాత్రి తీసుకున్నది కాదు. దీని గురించి చాలా రోజుల పాటు చర్చలు జరిగాయని చెప్పుకొచ్చాడు నాగచైతన్య. మరోపక్క సమంతతో విడాకులు తీసుకున్న నాలుగేళ్ల తర్వాత శోభితను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు నాగచైతన్య. శోభిత చాలా న్యాచురల్ గా నా జీవితంలోకి వచ్చింది. ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇద్దరం పరిచయం అయ్యాం. అలా మా ప్రయాణం మొదలైంది. అలాంటిది శోభిత గురించి కూడా తప్పుగా మాట్లాడటం కరెక్ట్ కాదు. నా వ్యక్తిగత జీవితం గురించి తను చాలా బాగా ఆలోచిస్తుంది. ప్రస్తుతం నా లైఫ్లో నిజమైన హీరో శోభితానే అంటూ శోభితపై తనకున్న ప్రేమను బయటపెట్టాడు నాగచైతన్య. మొత్తానికి సమంతతో విడాకులపై మొదటిసారి చైతు ఇలా ఓపెన్ గా మాట్లాడటంతో ఈ వ్యాఖ్యలు తెగ వైరల్ అవుతున్నాయి.